T twenty world కప్లో హాట్ ఫేవరెట్గా నిలిచిన భారత జట్టు అదేవిధంగా తన పర్ఫార్మెన్స్ చూపిస్తూ కూడా టేబుల్లో టాపర్గా నిలిచింది. అయితే ఏది ఏమైనా చూసుకున్నా కూడా కొంచెం బ్యాటింగ్లో కొంచెం తక్కువగానే ఉన్నట్టు చెప్పుకోవచ్చు. ఎందుకంటే గడిచిన రెండు మ్యాచ్ల్లో కూడా బౌలింగ్ పర్ఫార్మెన్స్ పైన ఇండియా ఆధారపడి విన్ అయిందని తెలుసుకోవచ్చు. ఎందుకంటే ఇటు చూస్తే బ్యాటింగ్లో రెండు ఒక రెండు రెండు సార్లు రెండు మ్యాచ్లు ఆడినా కూడా దాదాపు ఒక స్కోరు నూట యాభై దాటలేదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అక్కడ పిచ్చెస్ కూడా అలా ఉన్నాయని మనకు తెలుసు. సో ఏది ఏమైనట్టు కూడా బ్యాటింగ్ లైనప్ పైన కొంచెం దృష్టి సారిస్తే బాగుంటుందని కూడా ఇటు మాజీలు హెచ్చరిస్తున్నారు. సో ఇండియా టీంలో కీలకంగా అంటే ఈ రానున్న వరల్డ్ కప్ నేపథ్యంలో అంటే గడిచిన ఐపీఎల్లో హిట్టర్గా నిలిచిన స్పెషల్గా చెప్పుకుంటే Surya Kumar yadav అలాగే Shivam dube వీళ్ళు ఐపీఎల్లో తన సత్తా చాటి ఇండియా తలుపులు తెరిచి టీ ట్వంటీ వరల్డ్ కప్కు ఎన్నికయ్యారు. సో టీ ట్వంటీ వరల్డ్ కప్కి వచ్చేసరికి వీళ్ళు కొంచెం ఫెయిల్ అవుతున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనం చూస్తున్నది కాదు, ఎందుకంటే గడిచిన రెండు మ్యాచ్లో కూడా ఐపీఎల్లో గడిచిన ఆఫ్ సీజన్లో కూడా వీళ్ళు తన పర్ఫార్మెన్స్ అంత అంత లేదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అటు చూస్తే Shivam dube కానీ ఇటు చూస్తే Surya Kumar yadav కానీ వీళ్ళు వీళ్ళిద్దరూ రానున్న టీ ట్వంటీ వరల్డ్ కప్లో అత్యధిక సిక్స్లు కొడతారు. సో మ్యాచ్ విన్నింగ్స్ వీరవుతారని కూడా ఇంతవరకు మ్యాచ్లు హెచ్చరించారు. కాకపోతే వీళ్ళ పర్ఫార్మెన్స్ చూస్తే మాత్రం ఇప్పటివరకు చెప్పుకోదగిన ప్రదర్శన చెప్ లేదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇంతకుముందుకు Surya Kumar yadav పాకిస్తాన్ పైన తన రికార్డు చూస్తే మాత్రం అస్సలు బాగలేదు. ఎందుకంటే తను పాకిస్తాన్ పైన ఇంతవరకు వరుసగా పదకొండు, పద్దెనిమిది, పదమూడు, పదిహేను చివరి మ్యాచ్లో కూడా ఏడు రన్లు చేసి మాత్రమే అవుట్ అయ్యాడు. ఎందుకంటే ఇతను ఇతను ఇండియా ఇండియా మీద ఆడిన మ్యాచెస్ కన్నా ఆపోజిట్ ఆడిన టీమ్స్కు కొంచెం చిక్కలు చూపిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇండియా నుంచి పర్ఫార్మెన్స్ బాగున్నా కూడా ఇటు పాకిస్తాన్ విషయానికి వచ్చేసరికి మాత్రం తన పర్ఫార్మెన్స్ అంతా బాగాలేదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇంతవరకు పాకిస్తాన్తో ఆడిన మ్యాచ్లో కూడా ఇరవై రన్స్ ఎక్కువగా చేసిన దాఖలాలు లేవు. ఇంకా సూర్య Shivam dube విషయానికి వస్తే మాత్రం Shivam dube స్పిన్నర్లకు ఒక చుక్కలా మారుతాడని కూడా ఇంతవరకు యువరాజ్ సింగ్ కానీ గవాస్కర్ కానీ అదేవిధంగా సెహ్వాగ్ కూడా చెప్పుకొచ్చారు. కానీ అతను వీరు చెప్పినట్లుగానే Shivam dube ఇంతవరకు తన పర్ఫార్మెన్స్ అయితే చెప్పుకోలేదు లేదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గడిచిన మ్యాచ్లో కూడా తాను ఎనిమిది బంతులు ఆడి కేవలం ఏడు రన్లు, అంతకుముందు మ్యాచ్లో కూడా సింగిల్ డిజిట్కే పరిమితమైన విషయం తెలిసిందే. సో ఈ నేపథ్యంలోనే ఇప్పుడు తెరపైన ఒక కొత్త పేరు తెరపైకి వచ్చింది, అదే Rinku singh. సో శివం దుబేని కూర్చోబెట్టి రిక్కు సింగ్ను ఆడించాలని కూడా ఈ ఈ మధ్య కాలంలో అంటే ఎస్పెషల్గా పాకిస్తాన్తో జరిగిన మ్యాచ్ తర్వాత కూడా సోషల్ మీడియా తెగ ట్రెండ్ అయిపోతుంది. ఎందుకంటే కానీ ఇక్కడ Rinku singh చూస్తే మాత్రం ఓన్లీ రిజర్వ్ ప్లేయర్గా మాత్రమే ఆయన జట్టులోకి తీసుకున్నాడు. రిజర్వ్ ప్లేయర్ మీన్స్ ఏంటంటే మనకు తెలుసు. ఎందుకంటే జట్టులో ఏ ఒక్క ఆటగాడైనా అంటే గాయపడితే తప్ప రిజర్వ్లో ఉన్న ఆటగాన్ని తీసుకోలేమని చెప్పుకోవచ్చు. సో ఏదేమైనా చూసుకున్నా కానీ ఇటు జట్టులో సభ్యుడిగా ఉన్న పేరు మాత్రమే Rinku singh ఉంది. కానీ జట్టులో ఎవరైనా గాయపడితే అతని స్థానాన్ని భర్తీ చేసే అవకాశాలు మాత్రమే రిజర్వ్ ప్లేయర్కి ఉంటుంది. సో రిజర్వ్ ప్లేయర్ చూసుకుంటే మాత్రము రింకు సింగ్తో పాటు శుభ్మన్ గిల్ అలాగే ఆవిష్కాలు ఉన్నారు. వీరు ముగ్గురు ఇప్పుడు ప్రజెంట్గా టీంలో ఎవరైనా గాయపడితే మాత్రమే వీళ్ళు టీంలోకి వచ్చి పర్ఫార్మ్ చేస్తారు. కానీ ఈ నేపథ్యంలో కానీ ఎటు చూసినా కానీ ఇటు రింకు సింగ్ను ఆడిస్తే బాగుంటుందని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇతను ఆ స్లో పిచ్ పైన కూడా చాలా అద్భుతంగా బ్యాటింగ్ చేస్తారని కూడా ఇటు మ్యాచ్లు హెచ్చరిస్తున్నారు. సో Shivam dube స్థానంలో Rinku singh re-entry ఇస్తున్నట్లు కూడా ఈ మధ్య సోషల్ మీడియాలో బాగా ట్రెండ్ అయిపోతుంది. అదే నిజమై ఒకవేళ Rinku singh టోర్నీలోకి వచ్చి ఈ స్లో పిచ్ పైన కొంచెం ఎక్కువగా ఆడుతాడని కూడా ఇటు మాజీలు కూడా హెచ్చరిస్తున్నారు. సో ఏది ఏమైనప్పుడు కూడా దూబే ఫెయిల్ ప్రదర్శన కొనసాగించినప్పుడు కూడా Rinku singh జట్టులోకి రాడనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎవరైనా గాయపడితే మాత్రమే Rinku singh జట్టులోకి వచ్చి ఆడే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. సో ఏది ఏమైనా కూడా శివం దూబేని ఏదో విధంగా కూర్చోబెట్టి అతని ప్లేస్లో రింకు సింగ్ను ఆడించాలని కూడా ఇటు మాజీలు కానీ ఇటు నెటిజన్లు కానీ సోషల్ మీడియాలో బాగా ట్రెండ్ చేస్తున్నారు.